ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీ విద్యార్థులకు అద్భుతంగా బోధించగలుగుతారు. I request all the teachers to do meditation. ఎవ్వరూ కళ్ళు తెరవద్దు, కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీరు గమనించండి. లోపల ధ్యానం చేయటం వల్ల మీ left part of the brain, right part of the brain రెండూ యాక్టివేట్ అవుతాయి. ఎవ్వరూ కళ్ళు తెరవద్దు. కళ్ళు తెరిస్తే మీ ఎనర్జీ వేస్ట్ అవుతుంది. కళ్ళు మూసుకుంటే ఎనర్జీ వస్తుంది. హనుమంతుడు మూడవ ఏట నుంచి ధ్యానం చేశాడు, త్రీ ఇయర్స్ నుండి. ఏమీ చేసేది లేదు ధ్యానం అంటే. శ్వాసతో కూడుకొని ఉండాలి అంతే, కళ్ళు మూసుకొని ఉండాలి. నిద్రలో కొంత శక్తిని తీసుకుంటున్నారు మీరు, ధ్యానంలో అనంతమైన శక్తిని తీసుకుంటారు మీరు. ఫుడ్తో వచ్చే శక్తి కొద్దిగానే, ఫుడ్తో టెన్ రూపీస్ ఎనర్జీ వస్తుంది. నైట్ స్లీప్తో ఒక ఫిఫ్టీ రూపీస్ ఎనర్జీ వస్తుంది. కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ధ్యానం చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎనర్జీ వస్తుంది. మీరు ఆటలు ఆడడానికి చక్కగా ఎనర్జీ ఉంటుంది, పాటలు పాడడానికి ఎనర్జీ ఉంటుంది. క్లాసులో చెప్పిన లెసన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. మీకు అన్ని సబ్జెక్ట్స్ ఈజీ అవుతాయి. మ్యాథమెటిక్స్ ఫార్ములాస్ చాలా బాగా గుర్తుపెట్టుకోగలుగుతారు. కెమిస్ట్రీ ఈక్వేషన్స్ బాగా వెంటనే మెమరైజ్ చేసుకోగలుగుతారు. టేబుల్స్ బాగా పర్ఫెక్ట్ అవుతారు. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సాల్వ్ చేయగలుగుతారు ఈజీగా. ఎంత పెద్ద ఆన్సర్ అయినా చక్కగా రాయగలుగుతారు మిస్టేక్స్ లేకుండా. మీ హ్యాండ్ రైటింగ్ బ్యూటిఫుల్గా ఉంటుంది ధ్యానం చేస్తే. Beautiful hand writing. Hand writing is not finger writing, it is brain writing. Brain ఎంత, మనసు ఎంత హాయిగా ప్రశాంతంగా రిలాక్స్గా ఉంటుందో అంత బ్యూటిఫుల్గా రాస్తాం మనం. అందరూ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాం మనం. Dhyana Vidyarthi global movement and trust launch కార్యక్రమంలో ఆఫ్టర్నూన్ సెషన్ ధ్యానం చేస్తున్నాం. లంచ్ చేసిన తర్వాత మన ఆక్సిజన్ కంటెంట్ అంతా కూడా స్టమక్ పైనే ఉంటుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అదంతా మన బ్రెయిన్కి కూడా సర్క్యులేట్ అవుతుంది.
భోజనం తర్వాత నిద్రలాగా అనిపిస్తుంది. ఎందుకు? ఆ ఎనర్జీ అంతా కూడా స్టమక్ పైన ఉంటుంది కాబట్టి. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో బాడీ అంతా చక్కని ప్యూరిఫైడ్ ఆక్సిజన్, దానికి ఇంకా గమనిస్తూ గమనిస్తూ ఉంటే అది కాస్మిక్ ఎనర్జీగా మనం తీసుకుంటాం.
హలో, నమస్తే అండి. సార్ నమస్తే సార్. హలో.
Cosmic energy which is the basis of all energies. అన్ని ఎనర్జీస్కి base mother energy cosmic energy. ధ్యానంలో అది తీసుకుంటాం మనం. మీ పేరెంట్స్తో చక్కగా అద్భుతంగా మాట్లాడగలుగుతారు మీరు. మీరు ఏదంటే అది క్రియేట్ చేసుకోవచ్చు. మీ టీచర్స్తో చక్కని ర్యాపో బిల్డింగ్ జరుగుతుంది. అందరితో చక్కని ఫ్రెండ్షిప్తో ఉంటారు. ధ్యానం అంటే మీకున్న bad habits, over thinking, over talking అన్నీ కూడా తగ్గిపోతాయి ఆటోమేటిక్గా ధ్యానం చేస్తే. ఎగ్జామ్ అంటే భయం, సబ్జెక్ట్స్ అంటే భయం, టీచర్లు అంటే భయం, స్కూల్ అంటే భయం, చీకటి అంటే భయం, అన్ని భయాలు వెళ్ళిపోతాయి ధ్యానంతో. ధైర్యాన్ని ఇస్తుంది ధ్యానం, క్రియేటివిటీని ఇస్తుంది ధ్యానం. శ్రీనివాస రామానుజం గారంతా మైండ్ పవర్ పెరుగుతుంది. ఏ ప్రాబ్లంనైనా సులువుగా సాల్వ్ చేయగలుగుతారు. ఏమి చేసేది లేదు ధ్యానం అంటే. కళ్ళు రెండు మూసుకొని శ్వాస మీద ధ్యాస. కళ్ళు తెరవకూడదు. కళ్ళు తెరవకుండా కూర్చుంటే మీలోని నెగటివిటీ, మీలోని భయాలు, మీలోని ఒత్తిళ్ళు అన్నీ రిలీజ్ అవుతాయి. ధ్యానంలో కూర్చున్నప్పుడు కళ్ళు తెరవకూడదు ఓకే చెప్పే వరకు. నేటి యువత ధ్యానం చేయటం వల్ల మీరు ఖర్చు పెడుతున్న శక్తిని తిరిగి పొందగలుగుతారు. My dear student friends and youth friends of India and the world, ధ్యానం చేద్దాం మనం. నేటి విద్యార్థులు చరిత్రలను చదువుతున్నాం. ధ్యాన విద్యార్థులు చరిత్రను సృష్టిస్తారు, గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేయగలుగుతారు. ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్టూడెంట్స్ మీరంతా. మీకు ధ్యానంలో అలా కళ్ళు మూసుకున్నప్పుడు రంగులు కనబడుతూ ఉంటాయి, కలర్స్. వాటిని గమనించండి. అది ఎనర్జీ, అద్భుతమైన ఎనర్జీ వస్తుంది మీకు. ఫిజికల్గా హెల్దీగా ఉంటారు, ఎప్పుడు అనీజీనెస్ ఉండదు, యాక్టివ్గా స్కూల్కి వస్తారు. ఉదయం వచ్చేటప్పుడు ఎంత యాక్టివ్గా చీర్ఫుల్గా ఉన్నారో ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కూడా అంత యాక్టివ్గా అంత చీర్ఫుల్గా ఉంటారు. అంతటి శక్తివంతమైనది ధ్యానం. చివరి ఒక్క నిమిషం, మీ లక్ష్యము ఏదైనా ఆ లక్ష్య సాధనకు కావలసిన శక్తిని ఇస్తుంది ధ్యానం. పేరెంట్స్ ధ్యానం చేస్తే వారి పిల్లల్ని, కుటుంబాన్ని, వాళ్ళ ఇంటిని బ్యాలెన్స్ చేయగలుగుతారు.
టీచర్స్ ధ్యానం చేస్తే వర్క్ని లైఫ్ని బ్యాలెన్స్ చేస్తారు. స్టూడెంట్స్ ధ్యానం చేస్తే they enjoy their study life. Enjoying study life కోసం ధ్యానం, ఎంజాయింగ్ వర్క్ లైఫ్ కోసం ధ్యానం, ఎంజాయింగ్ ఫ్యామిలీ లైఫ్ కోసం ధ్యానం. Good parents plus better teacher is equal to best students. Me good parents ఒక బెటర్ టీచర్, ఒక బెస్ట్ బెటర్ స్కూల్లో వేశారు మిమ్మల్ని. మీరందరూ బెస్ట్ స్టూడెంట్స్ అవ్వడానికి ధ్యానము. Last thirty seconds. నోటితో ఎంతో శక్తిని వృధా చేస్తున్నాం మాట్లాడి. సైలెంట్గా మౌనంగా ఉంటాం మనం. ఎంత మౌనంగా ఉంటే అంత ఎనర్జీ సేవ్ అవుతుంది. Last fifteen seconds. Srikrishna భగవాన్ల వారు చెప్పారు, యోగ కర్మసు కౌశల్యం అని. యోగం చేస్తే, ధ్యానం చేస్తే మీరు చేసే ఏ పనుల్లోనైనా కౌశల్యం అంటే క్వాలిటీ, ఎక్సలెన్స్, పర్ఫెక్షన్ వస్తుంది. పాటలు పాడినా మధురంగా పాడతారు, ఆటలు ఆడితే ఛాంపియన్గా ఎదుగుతారు, ఇంటి ఏదైనా పని చేస్తే అద్భుతంగా చేస్తారు. Last fifteen seconds. అర్జునుడికి ఎలాగైతే పక్షి కన్ను మాత్రమే కనబడిందో, అంటే లక్ష్యము మాత్రమే కనబడిందో, ధ్యాన విద్యార్థులంతా ధ్యాన విద్యార్థులైతే, యువత అంతా ధ్యాన యువత అయితే, ధ్యాన సాధన చేస్తే కేవలం మీ లక్ష్యం మాత్రమే కనబడుతుంది మీకు. శ్రీకృష్ణ భగవానులు లాంటి మెంటార్స్ మీకు వస్తారు, గైడ్ చేసే వాళ్ళు మీకు వస్తారు. అంతటి అద్భుతమైనది ధ్యానము. శ్వాసను గమనిస్తూ ధ్యానం చేస్తున్నప్పుడు కాస్మిక్ ఎనర్జీ మన నాడీ మండలం అంతా శుద్ధి జరుగుతుంది. తద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, బుద్ధి వికాసం జరుగుతాయి. సంపూర్ణంగా ఎదుగుతారు, ఎప్పుడు హెల్దీగా ఉంటారు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. Okay please. మెల్లిగా చేతులను విడదీసి కనురెప్పల పైన పెట్టుకుందాం. Five, four, three, two, one, zero. మెల్లిగా చేతులను తీస్తూ కళ్ళను తెరుద్దాం.
చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం ధ్యానానికి, patriji కి. ఒకసారి నిలబడి చప్పట్లు, నిలబడి క్లాప్స్. కమాన్, క్లాప్ క్లాప్. చేతులు కళ్ళపైన పెట్టుకోవాలి, చేతులు కళ్ళపైన. రైట్. ఎలా ఉంది ధ్యానం? సూపర్ సూపర్ క్లాప్ ఇవ్వండి, సూపర్ క్లాప్ ఇవ్వండి. అదే వండర్ఫుల్ చేస్తున్నాను. ఒకసారి రా స్టేజ్ మీదకి రాను, నువ్వేదా ఇటు వచ్చే చెప్తా. నువ్వే క్లాస్ నానా?
Eighth class, Bodhi Dharma public school.
మీ స్కూల్ పేరు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. మైండ్ రిలీఫ్గా అనిపించింది. డీసెంట్గా ఉండడం, సైలెంట్గా ఉండడం.
గట్టిగా చప్పట్లు కొడదామా? కూర్చోండి. వెరీ గుడ్, కూర్చోండి కూర్చోండి. సో చైర్మన్ ఆనంద్ బుద్ధ గారు టేక్ ఓవర్ చేస్తున్నారు. Over to you.